హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. మంచిగా ఉంటుంది, అందరికీ యూజ్ అవుతుంది. మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇంకా పొద్దు పొద్దున్నే లెగంగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేస్తానండి. ఇది డైలీ రొటీన్ అనమాట. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చేసి మా లడ్డుగాన్ని లేపేస్తాను. ఇంక వాడిని లేపి కూర్చోబెట్టి ఇంక నేను పనులన్నీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా గ్యాస్ బండ అనేది అస్సలు ఖాళీ ఉండదు, అన్నిటితో నింపేస్తానమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవన్నీ ఖాళీ చేస్తాను, అలా ఉంటుంది. ఇంకా ఈ క్యారెట్లు, బీట్రూట్లు ఇవన్నీ నీట్గా కడిగి కట్ చేసి పెట్టేసి ఇంకా జ్యూస్ అయితే వేస్తాను. ఏదైనా మంచి అలవాటు మనం కానీ అలవాటు చేసుకుంటే మనతో పాటు మన పిల్లలు కూడా అలవాటు అయిపోతారు కదండి. ఇంకా నేను అదైతే చాలా లేటుగా అర్థం చేసుకున్నాను అనమాట. ఫస్ట్లో లెగంగానే టీ పెట్టేసుకొని తాగేస్తూ ఉండేదాన్ని. ఇంకా జ్యూస్ అంటే ఎప్పుడో ఒకసారి వేసిచ్చేదాన్నండి. రోజు తాగడానికి మారం చేసేవాడు అనమాట వాడైతేను. ఇంకా సరేలే తాగనంటున్నాడు కదా అని చెప్పి వదిలేసేదాన్ని. ఇంకా తర్వాత అలా కాదని చెప్పి ఎలాగైనా వాడికి అలవాటు చేయాలంటే నేను టీ మానేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను టీ మానేసి ఇంక ఇంట్లో అందరం కూడా ఇది తాగడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా కొంచెం హనీ అంటే కలుపుతానండి, మరీ ఎక్కువేం వేయను అనమాట. కొంచెం షుగర్ క్వాంటిటీ కూడా ఉంటుంది దాంట్లో, అందుకే కొంచెం అంటే కొంచెం వేస్తాను. ఒక్కొక్కసారి అది వేయను అనమాట, వేసినానని చెప్తాను. ఇలాగైతే లేచి కూర్చొని ఇంక చదువుతూ ఉంటాడు. ఇంక ఇలాగైతే ఉంటుందండి. వీడు చదువుకొని వీడు ఫ్రెష్ అయ్యే లోపల నేను టిఫిన్ అది రెడీ చేసి పెట్టేస్తానమాట. వీడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పనులు అనేటివి స్టార్ట్ చేస్తాను. ఇంకొకవేళ మా వారికి ఉదయాన్నే డ్యూటీ ఉందనుకోండి, ఇంకా డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా ఉదయాన్నే అన్ని పనులు కూడా అయిపోతాయి అన్నమాట. ఇంకా పూజ, టిఫిను, వంట అన్నీ కూడా 8ంటికల్లా అయిపోవాలన్నమాట. ఇంకా టిఫిన్ అయితే మటుకు పునుగులు అయితే వేస్తున్నానండి. అదే చిన్న చిన్న బోండాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ముందైతే చట్నీ వేసేసి ఆ తిరగమాత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంక ఈ బోండాలు అయితే ఇష్టమే కానీ పొద్దున్నే తినడం కష్టం అండి. ఇంకా ఎలాగోలాగా చేద్దాంలే తింటాంలే అని చెప్పి చేస్తున్నాను. నిన్న కూడా దోశనమాట, అందుకని ఇవాళ బోండా వేద్దామని చెప్పి వేసేసాను. అది కూడా ఇడ్లీ పిండితో వేస్తున్నానండి. ఇడ్లీ పిండితో వేస్తే కొంచెం ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. ముందైతే ఇడ్లీ పిండిని బయట పెట్టేసుకొని దానిలో కొంచెం ఉప్పు, సోడా అన్నీ కలిపి పెట్టాను అనమాట. చూడండి, ఇలా అయితే పిండి అయితే కలిపి పెట్టాను. ఇంకా చిన్నగా వేసానంటే చక్కగా వచ్చేస్తాయి. ఇలాగ బుడ్డి బుడ్డి వేస్తానమాట. ఇలా ఉంటే చూడడానికి బాగుంటాయి, ఇంకా తినడానికి ఇష్టంగా తింటాడని నేనేమో చేస్తాను, వాడేమో నాకు రివర్స్ అనమాట. ఇంకా కంగారు పడిపోతాడు. ఇంకా ఉదయాన్నే టిఫిన్ తినాలంటే రోజు ఇదే, కొత్త ఏమి ఉండదన్నమాట. ఇంకా రోజు కూడా ఇదే ఉంటుంది. ఇంకా టిఫిన్ తినే దగ్గర ఎక్కడ దిక్కి తిట్టించుకోడండి. ఇంకా చదివే దగ్గర, వాటి దగ్గర, ఏటి దగ్గర, ఇంకా తినే దగ్గర మాత్రం ఖచ్చితంగా తిట్టించుకుంటాడనమాట. ఇంకా టిఫిన్ పెట్టంగానే ఇంకా ఫోన్ ఆన్ చేస్తాడనమాట. ఇంకా ఫోన్ ఆన్ చేసి ఇది నోట్లో పెట్టుకొనే ఉంటాడు. ఆడున్న టైం కాస్త అయిపోయిద్ది. ఇంకా టైం అయిపోయింది నాకు వద్దని చెప్పి లేస్తాడనమాట. ఇంకా ఫోన్ ఇవ్వకపోతే ఇంక తినలే అని చెప్పి ఇంక ఫోన్ ఇస్తాను. ఇదే ఒక చెడ్డ అలవాటు చేసి పెట్టానండి చిన్నప్పటి నుంచి, సరిగా తినట్లేదు తినట్లేదు అని చెప్పి.
ఇంకా ఫోన్ అలవాటు చేశాననమాట. ఇంక తినేటప్పుడల్లా ఫోన్ ఆన్ చేయాలి, లేకుంటే టీవీ పెట్టాలి. మరి స్కూల్లో ఎలా తింటున్నావురా అంటే, స్కూల్లో పిల్లలందరూ ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటా తినేస్తాను, నాకు తెలియని కూడా తెలియదు అంటాడు. ఇంక నేనేం చేయాలండి, ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా చక్కగా ఇలాగ బోండాలు వేసేసి, కారపొడి అయితే మొన్న వేసాను కదండి తాలింపులో కారం, అది బాగుంటుంది అనమాట. ఇడ్లీలోకైనా బోండాలోకైనా దేనిలోకైనా కూడా నంచుకునేదానికి బాగుంటుంది. అందుకే కొంచెం మామూలు పొడిలాగా వేసాను. ఇంక ఇలాగ వేసేసి ఎంత చక్కగా ఉంది కదండి ప్లేటు, ఎవరన్నా చూడంగానే నోరూరి ఇంకొక ప్లేట్ కూడా కావాలని అడుగుతారు కదా. ఇంకా మావాడు రివర్స్ అనమాట. అది పొద్దున ఒకటే లేండి, ఇంకా రాత్రులు అయితే అదే సాయంత్రం అయితే మటుకు చక్కగా తింటాడనమాట. స్కూల్ నుంచి రాగానే స్టార్ట్ చేస్తాడనమాట, ఏదైనా ఉంటే తీసుకురా తినాలని. ఉదయం మాత్రం ఏది పెట్టకపోయినా వద్దంటాడు. ఇంక ఇలాగైతే రెడీ అయ్యి కూర్చొని కొంచెం హాయ్ చెప్పొచ్చు కదరా అంటే చెయ్యి ఊపుతున్నాడు అనమాట. నవ్వరా అంటే నవ్వలేదు. చూడండి అలా పెట్టాను కదా ప్లేటు, ఇలా ఇచ్చేసాడు నాకైతే మటుకు. ఇంకా మిగిలిన పిండి కూడా వేసేసాను. ఇంక మా వారు డ్యూటీ నుంచి రాగానే ఇంక స్నానం చేసి కూర్చోన్నారనమాట. ఇంకా టిఫిన్ కోసం ఇలాగైతే వేసేసాను ముందేను, మళ్ళీ లేట్ ఎందుకులే తినేసేయచ్చు కదా అన్నట్టు. ఇంక ఇలాగా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక నేను కూడా తినాలి కదండి. ఇంకా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంకా ఖాళీగా కూర్చొని ఉన్నాను. ఇంకా టిఫిన్ టైం అయిందని చెప్పి ఇంకా టిఫిన్ అయితే రాగానే పెట్టేశాను అనమాట. చట్నీ అయితే ఎక్కువ చేసేసాను అనిపించింది. ఇంకా తినడం కష్టం అండి ఈ చట్నీలు అవి, అందుకే కొంచెం తక్కువ చేస్తాను. ఏందో కొన్ని పల్లీలు ఎక్కువ పడిపోయాయి అనమాట. ఇంకా అదైతే సాయంత్రం కొన్నా కూడా ఇంకా ఉదయంది సాయంత్రం దా అంటాడు మా వాడేమోను. ఇంకా ఎలాగైనా ఇంకొంచెం పిండి ఉంచానమాట. ఆ పిండి వేసేసి ఈ చట్నీ వేసేసి ఇచ్చేస్తాను. ఇంకా సాయంత్రంకి దీన్ని అయితే అయిపించాలన్నమాట. ఇలాగైతే టిఫిన్ అయితే ఇంక ఇద్దరం పెట్టేసుకొని తినేసి ఇంకా ఆకుకూర తీసుకొచ్చారనమాట వస్తూ వస్తూ. ఇదైతే తోటకూర అండి. ఇంకా చక్కగా ఒలిచేసుకున్నాను అనమాట టిఫిన్ తిన్న తర్వాత అక్కడే కూర్చొని. ఇంక వెంటనే టైం అయింది కదా, ఇంక వంట అయితే చేయాలి కదా అని చెప్పి ఇంకా పప్పు అయితే పెడుతున్నాను. పప్పు చేసినప్పుడు మాత్రం టైం అనేది ఈజీగా అయిపోయిద్దండి, అసలు ఎక్కువ టైం పట్టదనమాట. ఇంకా పెసరపప్పు టమాటాలు అన్నీ కడిగి నానబెట్టి పెట్టాను. ఇంకా ఆకు కూడా నీట్గా నీళ్ళల్లో పెట్టేస్తాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి, కొంచెం చిల్లులు చిల్లులుగా ఉందండి ఆకైతేను, ఏదన్నా పురుగు ఏదన్నా నాకుంటుంది కదా అని చెప్పి ఇంకా మామూలుగానే నీళ్ళల్లో వేసాను అనమాట, సాల్ట్ వాటర్లో. ముందైతే అన్నం పెట్టేసుకుంటానండి. అన్నం అయిందంటే ఈ కూరలు ఇవన్నీ చేసుకున్నా ఏం కాదని చెప్పి పొయ్యి ఖాళీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి ముందు అన్నం పెట్టేశాను. ఈ ఆకుకూర కడిగి పెట్టేసి కుక్కర్లో ఇంకా దొండకాయలు ఉన్నాయన్నమాట. ఈ దొండకాయలు అయితే మటుకు తాలింపు చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మధ్య కాలంలో అయితే దొండకాయలు ఊరికనే పండిపోతున్నాయి నెక్స్ట్ డేకేను. ఇంకా తేంగానే ఇవాళైతే మటుకు ఇంక ఇది ఫ్రై చేసేద్దాంలే, ముందు పాడైపోతున్నాయి, ప్రతిసారి కూడా పడేస్తున్నాను అనమాట.
ఇంకా అందుకని చెప్పి అవి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా మామిడికాయ వేస్తున్నానండి చింతపండుకి బదులు మామిడికాయ పప్పులా కొంచెం ఉంటుందని చెప్పి. ఇది ఎక్కువ పులుపు ఉందనమాట, అందుకే సగం అంటే సగం వేస్తున్నాను. అందుకే టమాటాలు కూడా కొంచెం తగ్గించి రెండే వేస్తున్నాను అనమాట. ప్రతిసారి కూడా టమాటాలు ఎక్కువ వేసేస్తానండి, నాకు ఎందుకో అలా ఉంటే కూర బాగుంటుంది, కొంచెం నీరు నీరుగా ఉంటుంది కదా కూర, టమాటా ఎక్కువ వేస్తేను కొంచెం వేడి చేయకుండా ఉంటుందని చెప్పి టమాటాలు వేస్తాను. ఇంకా మా ఇంట్లో మటుకు ఇంకా రచ్చ రచ్చ చేస్తారు, ఉన్న టమాటాలన్నీ కోసిపోస్తావు అని చెప్పి అంటా ఉంటారు. నేనేమో కొంచెం ఈ టమాటాలు ఎక్కువ వేస్తే గుజ్జు గుజ్జుగా వస్తుంది కూర అని నేను అనుకుంటాను అనమాట. వాళ్ళేమో రివర్సు, ఎలాగైతే ఏమి కూర బాగుండాలని అయితే అనుకుంటాను అనమాట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు అనుకునేది అనుకుంటానే ఉంటారని చెప్పి నేను చేసేది నేను చేస్తానే ఉంటాను. ఇంక ఇలాగైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఉదయాన్నే పూజ అన్నీ చేశాను కాబట్టి పెద్ద పనేమీ ఉండదు. ఇంకా వెంటనే ఈ వంట చేసేసానంటే ఇంకా మా వాడికి పెట్టొచ్చానంటే సగం పని అయిపోయినట్టేను. ఈ దొండకాయ ఆగడమే కష్టం అండి. ఇదైతే మటుకు ఇంకా సిమ్లో పెట్టి వేయించుకుంటా ఉండాలి. కొంచెం ఎక్కువ మంట పెట్టామంటే పై వరకు వాడిద్ది, ఇంకా లోపలంతా పచ్చిగా ఉండి కసకసలాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా దీన్ని అయితే దగ్గరుండి వాడ్చుకోవాలి. ఇంక ఇలాగైతే చేస్తున్నాను అనమాట పని అయితే మటుకు. మన వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది ఇంకొంచెం ముందుకెళ్ళిద్ది అనమాట, అందుకే అడుగుతూ ఉన్నాను. ఇంక నేనైతే మటుకు చెప్పాను కదండి, ఇంకా పని అవ్వాలంటే ఇంక ఉదయాన్నే లేయాలి, రాత్రులు కొన్ని పనులు చేసుకోవాలి, ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఇంక ఎండలైతే స్టార్ట్ అయిపోయినాయండి. ఇంక ఎండలు మొదలైనవి అంటే ఇంక మజ్జిగ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇంకా పెరుగైతే ఉంది. ఇంకా ఇప్పుడు చేవరేసాను అనుకోండి, ఇంకా సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టింది ఇంక ఉదయాన్నే బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా అది కొంచెం జీలిగి దాంట్లో సబ్జా గింజలు అన్నీ వేసి పెడతాను. ఇంకా ఈ మధ్య మా లడ్డుగాడికి కూడా స్కూల్కి సబ్జా గింజలు పంపిస్తున్నాను. చల్లగా ఉన్నప్పుడేమో పంపించట్లేదండి, కొంచెం మబ్బులు మబ్బులుగా ఉంటుంది. ఒక్కో రోజు అతి ఎండ కాస్తుందనమాట. ఇంకా అలాంటప్పుడు ఖచ్చితంగా పంపిస్తున్నాను. ఇంకా అప్పుడైతే మటుకు ఇంకా చక్కగా నీళ్లు తాగి వస్తున్నాడు. వాడు తాగేది కాక వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తాపుతున్నాడంట. ఇదొక తలకాయ నొప్పి అయిపోయిందండి ఈ మధ్య అయితే మటుకు. ఏది పెట్టినా చాలు ఫ్రెండ్స్కి పెట్టేసి వస్తున్నాను, ఫ్రెండ్స్కి తాపేసి వస్తున్నాను అని అయితే ఇదొకటి చెప్పుకొస్తున్నాడు. ఫస్ట్లో నేనేమో ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి నాయన, అందరికి పెట్టాలని నేనే చెప్పాను అనమాట. అసలు పెట్టకుండా పిసినారోడు అవుతాడేమోనని చెప్పి భయపడి ఇంకా అలా చెప్పాను. ఇంకా నాది నాకే రివర్స్ వచ్చింది. ఇంక ఎమ్మటే ఇంకా అందరికి పెట్టడం ఇంక ఇదే అలవాటు చేసేసుకున్నాడు. ఇంక ఇలా ఉందండి. ఈ గ్యాస్ చూసారా, అస్సలకి ఎలగట్లేదు, ఇది పోయిందనమాట మళ్ళీ కూడాను. ఇంకా దీన్ని వెలిగించడానికి నానా తిప్పలు పడాల్సి వస్తుంది నేనైతేను. ఇంకా లైటర్లు అయితే రెండు ఉన్నాయన్నమాట, ఒకదాన్ని ఎలకపోతే ఒకటి, అవి రెండు పనిచేస్తున్నాయండి. మిస్టేక్ అంతా గ్యాస్లోనే ఉందన్నమాట, అది నేను అర్థం చేసుకోను. ఇంక దానికైతే బిగిద్దామంటే ఆ గ్యాస్ రిపేర్ వాళ్ళు ఏమంటే ఉదయాన్నే వస్తారు, వాళ్ళు వచ్చే టయానికి నేను పనిలో ఉంటాను. సర్లే మళ్ళీ వస్తారనుకుంటే వాళ్ళు ఎండబడి రారనమాట. ఇంకా అలాగే ఉంది గ్యాస్ది అయితే మటుకు.
ఇంక ఇలాగైతే తిరగమాత అయితే పెట్టేస్తున్నానండి ఇంక పప్పుకైతేను. మా వారికి ఉదయాన్నే డ్యూటీ ఉన్నప్పుడే కంగారండి. ఇంకా హడావిడిగా చేసేసేయాలన్నమాట. అప్పుడు ఉప్పు ఎక్కువ వేస్తున్నానా, కారం ఎక్కువ వేస్తున్నానా అనేది ఒక భయంతోటే చేస్తాను. ఇంక ఇలాగ నైట్ డ్యూటీలకి వెళ్ళి వచ్చినప్పుడైతే ప్రశాంతంగా నిదానంగా ఏమి చేసినా కూడా అదైతే చక్కగా కుదిరిద్ది. ఉదయంటప్పుడైనా కూడా మంచిగానే కుదిరిద్ది. కాకపోతే కొన్నిసార్లు కారం ఎక్కువ వేస్తానన్నమాట. అదే వచ్చిన పెద్ద తలకాయ నొప్పి. ఇంక మా ఆయన అయితే మటుకు కారం తినడం చాలా అంటే చాలా తక్కువ అండి. అది వేసినప్పుడల్లా నాకు సుప్రభాతం పడతా ఉంటుందన్నమాట. అందుకే పెరుగు అనేది ఖచ్చితంగా బాక్సులు అయితే పెట్టేస్తాను. ఇంకా పెరుగుతో తినేస్తారనమాట. అలా ఉంటుంది. ఇంక ఉదయాన్నే అంటే ఇంకా వంట చేస్తూనే ఇంకా మా వాడిని లేపి వాడిని రెడీ చేసి ఇల్లులో తుడుచుకొచ్చి మళ్ళీ పూజకు అన్నీ రెడీ చేసుకొని ఇంకా వంట పూజ మొత్తం కూడా ఉంటాయన్నమాట. అన్నీ 8:30 కల్లా కరెక్ట్గా అవ్వాలి. ఇంకా ఆయన డ్యూటీ ఇటు స్కూల్ టైము రెండు ఒకటేను. వీళ్ళిద్దరు కుమ్ముకుంటా ఉంటారు స్నానాల దగ్గర, బాత్రూమ్ దగ్గర, వీటన్నిటి దగ్గర. ఇంకా ఒకరి తర్వాత ఒకరి వాదన అనమాట. అంటే మావాడు లేటుగా దూరుతాడనమాట. ఇంక దూరి ఒక అరగంట అటు రాడు బయటికి. ఈయనేమో టైం అవుతుందని ఈయన అరుస్తుంటాడు. ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో గొడవ తీర్చాలంటే ఇంక నా వల్ల అయితే కాదనమాట. ఈ ఒక్కసారి దెబ్బలు పడతాయని చెప్పి ఇంకా పక్కకు తీస్తూ ఉంటాను. ఇంకా అలా ఉంటుంది. నిద్ర లేగడమే కష్టం మావాడు ఉదయాన్నే. ఇంకా అలా లేపి లేపి ఇంకా వాడి చేత చేయించడం లేట్ అయిపోయిద్ది అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఈ హడావిడిలో మర్చిపోవండి వంట చేసేటప్పుడు, ఏదో ఒకటి అది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఇంకా అలా ఉంటుందన్నమాట పొద్దున్నే హడావిడి. ఇంకొక 3 రోజులు హడావిడి, మళ్ళీ ఒక 4 రోజులు మళ్ళీ మామూలు వంటలు ఉంటాయన్నమాట. ఇలా ఉంటుంది. హడావిడి ఉన్నా లేకున్నా వంట చేయాల్సిందే కదండి. ఉదయాన్నైనా చేయాలి, ఎండబడైనా చేయాలి, ఎప్పుడైనా తప్పదు కదా. ఇంకా ఏదో ఒక టైంలో చేయాలనే ఉద్దేశంతో మంచిగా కుదరాలిరా దేవుడు అనుకుంటాను వంట స్టార్ట్ చేసేటప్పుడు. అదైతే మంచిగానే కుదిరిద్ది, ఇంకా చెడిపోకుండాను. ఇంకా నేనైతే మటుకు ప్రశాంతంగా ఉంటానన్నమాట. ఒక రొంత అటు ఇటు అయినా కూడా ఇంకా ఇదైపోయిద్ది. అందుకే కొంచెం దాన్ని జాగ్రత్తగా చేయడానికే ప్రయత్నిస్తాను. ఇంకా కారం అంటారా, కారం సంగతి దానికోసమే పెరుగు పెట్టేస్తాను. మా లడ్డుగాడైతే మటుకు ఇబ్బంది లేదండి, ఎంత కారమైనా తినేస్తాడు. కొంచెం అంటే నిమ్మదబ్బకు పిండానంటే ఇంక తినేయొచ్చు అనమాట. ఇంక నేను చెప్పాను కదండి ఇంకా మజ్జిగ అయితే చేస్తున్నానని చెప్పి, ఇంకా చక్కగా మజ్జిగ అయితే ఇంకా పెరుగైతే తీసి పెట్టేసి దానిలో కొంచెం అంటే నిమ్మకాయ పిండేస్తాను. నిమ్మకాయలు అయితే మటుకు భలే రేటు ఉన్నాయండి. కాయ 5 రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. ఇంక ఎండలు స్టార్ట్ అయినాయి కదా, 10 రూపాయలు కూడా అమ్ముతారనమాట. ఇంక ఇలాగైతే కొంచెం అంటే నిమ్మదబ్బేసామంటే వేడి చేయకుండా ఉంటుందని చెప్పి ఇలాగైతే చక్కగా ఒక గిన్నె నిండిగా మజ్జిగ చేసి పెట్టేసుకుంటాను. ఇంక నేను స్కూల్ దగ్గరికి వెళ్తాను కదా, అప్పుడు కానీ తాగేసి వెళ్ళి కాసేపు అక్కడ కూర్చునేసరికి మావాడు వస్తాడు. ఇంకా ఆ ఎండ మీద ఇంకా వాడికి ఇచ్చేసి ఇంక ఇంటికి వచ్చి ఇంకా నా పని అనేది చేసుకుంటానన్నమాట. ఇంకా అన్నం తినేసి ఇంకేదన్నా ఉంటే చేసి ఇంకా ఖచ్చితంగా మధ్యాహ్నం పడుకోవాలన్నమాట.
ఇంకా సాయంత్రం అయ్యే లోపల ఇంక ఇల్లులన్నీ చిమ్ముకొని మళ్ళీ ఇంకా యుద్ధానికి సిద్ధం అన్నట్టు ఇంకా పనులన్నీ చేసి పెట్టేసుకొని ఇంకా మావాడు వచ్చేసే టయానికి ఏదో ఒకటి చేసి పెట్టడానికైతే చూడాలన్నమాట. లేకపోతే ఇంటికి రాగానే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అంటానే ఉంటాడు. అందుకే ఉదయం బోండాల పిండే కొంచెం ఉంచాను. చట్నీ కూడా ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసి ఇచ్చేస్తానమాట. ఇలాగైతే ఆకుకూర నిండిగా కలిపేసి అన్నం తక్కువ వేసేసి బాక్స్ అయితే పెట్టేశాను. ఈ క్యారేజ్కి అయితే మటుకు చక్కగా ఈ ప్లేట్ అయితే ఇచ్చారండి, ఫ్రై ఏదన్నా పెట్టేసుకోవడానికి. ఇంకా దానికోసం అయితే పైన మూతలాగా ఉంది కదా, దానిలోనే పెట్టేశాను. ఇంకొక బాక్స్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇలాగైతే క్యారేజ్ అయితే పెట్టేశాను. చెప్పాను కదండి, నీళ్ళు అయితే సబ్జా నీళ్ళు అయితే పెడుతున్నాను అనమాట. ఇంక అవి తాగడానికి ఇష్టపడుతున్నాడని చెప్పి ఎలాగోలాగా నీళ్ళు తాగితే అంతే చాలు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే మటుకు స్నాక్స్కి అయితే బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టేశానండి. ఒకవేళ టైం ఉంటే తింటాడు, లేకుంటే అలాగే ఉండిపోయిద్ది కదా అని చెప్పి ఇంకా ఓపెన్ చేయకుండా ఆ బాక్స్ బాక్స్ అలా ప్యాకెట్ ప్యాకెట్ అలాగే పెట్టేశాను. ఇంక ఇలాగైతే మధ్యాహ్నం అయిపోయిందండి. 12:40కి 45కి అలాగ తీసుకెళ్తానమాట. ఇంకా అప్పటిదాకా చేశాను కదా, ఇంక ఉరుకులు పరుగులు, ఇంకా కొంచెం నీరసంగా అనిపించిద్ది. ఇంకా మజ్జిగ చేసి పెట్టున్నాను కదా, ఒక గ్లాస్ నిండిగా అయితే చక్కగా తాగేస్తే చల్లగా ఉంటుందన్నమాట పొట్టలైతేను. ఇంక ఇలాగైతే తాగేసి ఇంక స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంక పిల్లలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారనమాట. అక్కడ పెట్టేసి రావచ్చు, కాకపోతే కొంచెం కనిపించి ఇంక క్యారేజ్ ఇచ్చొస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. అందుకే కరెక్ట్ టయానికి వెళ్ళి ఇంక లంచ్ బాక్స్ ఇచ్చేసి కనిపించి తినరా నాయన మంచినీళ్ళు తాగరా అని చెప్పేసి వస్తానన్నమాట. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.